అంటే ఏం నీ బిడ్డలా?
Thank you. ఏరి నీ పిల్లలేరి?
ఇక్కడ పడవైతే రెడీ చేస్తుండ్రు, తెప్ప మేము తిరుగుతాం కదా అలాంటిది.
బాగుంది తెప్ప,
బాగుంది, చిక్కంగా వేసారు కర్రలు.
ఎవరిదైతే వేటకి రెడీ
ఎవరిది ఇదా? సుమ్మా ఉంది.
ఆయనదే కదా అదే, ఆయనది కాకపోతే ఆయన ఎందుకుంటాడు అక్కడ.
వాళ్ళు కట్టారమ్మా
బాగుంది తెప్ప.
నీట్గా. ఇలాంటి తెప్ప అయితే మనం వంటలు చేసేదానికి కూడా గట్టిగా ఉంటుంది. దా మనం వెళ్తారా, టైం వెళ్తుంది. బుట్ట ఎత్తుకరా.
ఎక్కడ మన తెప్పండి?
అక్కడ అక్కడ
బాగుంది చెరువు. ఇవంతా నీళ్ళు ఉన్నాయి, ఇదంతా ఇక్కడ కానీ పెట్టాం మనం పడాలు నీళ్ళు ఉండేటప్పుడు. చెట్లకైతే వెళ్ళిపోదాం. వచ్చేదా? చెరువు భలే ఉంది.
గాలి లేదంటే కృప
ఇక్కడికి వచ్చినాక గాలి అనిపిస్తుంది. మనం మొగదాలు గాలి లేదు కదా. ఈ కొడమ ఎవరిదియా?
అంటే
ఏం పైన పెట్టేస్తున్నావా? కొరమేనా?
కొడవ అసలుకి పెట్టలేదు, తిరిగిపోయింది. ఇక్కడే మన కొడవలు పెట్టిపోయేది.
అంతే కదా.
ప్రతి దానికి చిన్నదానికి కూడా సంతోషపడతారు.
అయితే మరి మన కష్టానికి చేపలు ఉన్నప్పుడే కదంటే సంతోషం ఉండేదే. చేపలు లేకపోతే కష్టంగా ఉంటుంది. మన కష్టానికి ఫలితం ఈ ఒక్క కొడం ప్రతిఫలాన్ని ఇచ్చింది. వేస్ట్ చేయలే, మన కష్టాన్ని వ్యర్థం చేయలే.
దీన్ని బర్రి దొక్కేసింది.
అవునా? నువ్వు ఇంటికి వచ్చి చెప్పింది ఆ రోజు అదే నా బర్రె తొక్కేసిందని, ఒకటి వేస్ట్ అయిపోయింది అనుకున్నా నేను. ఇప్పుడు దాంట్లో చేపలు ఉండే అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. వదిలిపెట్టే చేపలు ఏమైనా ఉన్నాయా?
లేవు.
చెప్పలే, మనం కట్టే కొడాల మీద నాకు చాలా నమ్మకం ఉంది. నువ్వు కట్టే కొడాల మీద,
కొడాల మీద మీ ఆయన మీద
మా ఆయన మీద నమ్మకం. అంటే కట్టే విధానంలో బాగా కడతావు కాబట్టి.
తిరగబడిపోయింది కూడా. ఇది పడింది కృప, పెచ్చేప పెచ్చేప ఇది పడింది చూడు, గుద్దేస్తుంది.
కచ్చాపా
ముందు వెళ్ళిపోయింది తెలీదు.
అంత తేలిగ్గా లేస్తున్నా కొడమ ఉన్నాయా?
ఈ కాదు ఈ కాదు వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఇదిగో
వంచేసింది చూడు అంత గొప్ప వెళ్ళిపోయింది చేప, కొరికేసుకొని వెళ్ళిపోయింది అది.
పెద్ద చేప ఏదో పడింది చెప్పులా, పెద్ద చేప ఏదో పడింది అన్న. ఈ కాదు
మిస్ అయిపోయా. సరేలే ఇగో పైలట్లు ఉన్నాయిలేయా.
లావుతాడులు వేసుకోవాలి ఇట్లని.
కొరికేసింది చూడు అసలు దాన్ని దేనికి లేకుండా.
అదే కదా
కొత్త తాడులు ఇవి, కొత్త తాడు, కొత్త కొడాలు, వంచేసింది కొడాన్ని కూడా.
కొత్త తాడే మరి.
ఈ చేపలైతే కాదు.
అవి కాదు చేప వెళ్ళిపోయింది చూడా. ఏడ లావుతాడులు వేసుకోవాలి, మూతాడులు.
ఇంట్లోకే
ఖచ్చితంగా గెండి పిల్ల అయి ఉంటుంది.
పిల్ల కాదు, పెద్ద చేపే.
గెండి పెద్దదే అయి ఉంటుంది.
ఏదో వాలగా లేకుంటే ఒకసారి పెట్టాం కదా కొడివాయి
కొడువై గురక
లావుతాడులు వేసుకోవాలి.
తెచ్చుంటే వేసి ఉండేటోళ్ళమే. ఈసారి వస్తుందా అప్పుడు వేసేద్దులే.
లావుతాడులు నల్ల తాడులు ఉన్నాయి చూసావా? వేసేసారు. జస్ట్ మిస్ అయిపోయిందండి మంచి చేప. ఈరోజు సరిగ్గా ఉండేది.
అవునయ్యా, మిస్ అయిపోయాము.
యా సంతోషంగా ఉంది, హ్యాపీ.
సంతోషం సగం బలం అంటారు పెద్దోళ్ళు.
చేప వెళ్ళిపోయినా పర్వాలేదండి, చేప పడింది చాలు.
చేపలు ఉన్నాయా?
చేపలు ఉన్నాయి చెరువులో.
మంచి.
నేను ఎత్తేసాను.
ఆ తెప్ప మీద ఉన్నది అన్న, అన్న కొడుకు, అల్లుడు అవుతాడు మాకు వరుసకి. వాళ్ళు చిన్ని ఎంత మాట్లాడు ఏందే మా బాటిలో వైట్, మీది గ్రీన్.
ఏమో చెప్పాడు వినపడలే.
హాయ్ బాయ్ చాట్ వచ్చేసింది తుంగ.
ఏంటంటే బాట్ల
అది వేరే కలర్ ఉంది, ఏ కలర్ చెప్పు అంటే గ్రీన్ అని చెప్తున్నాను నేను.
వా, ఇది కూడా దీన్ని కూడా ఏదో చేపడి గుద్దేసింది ఫ్రెండ్స్. వెళ్ళిపోయిందా లేదో తెలీదు,
తిరగబడిపోయింది.
ఘోరంగా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఏంది
ఇంకొంచెం అయ్యా ఇంకొంచెం కనుక్కుంటుంటే ఇది ఇరిగిపోయింది నీ కన్నులు.
విరిగిపోయింది, ఇక్కడ ముందు నుంచి వెళ్ళిపోయింది. ఏంది కృప యుద్ధాల ఊహించలేకపోతున్నావా? రావాలమ్మా ఈ కొడల కాడికి. మనం ఏం పడతాయిలే లేటుగా పోతాలే అని అనుకుంటున్నావా?
అవును, కొంచెమే కదా ఉన్నా కూడా కొత్త కొడాలి కదా, ఇప్పుడే ఎందుకు పడతాయిలే అనుకుంటున్నాం మనం. పడి వెళ్ళిపోయి ఉంటున్నాయి ఆ చేపలు.
ఎంత ఘోరంగా మరి
ఈ పక్క నుంచి దియ్యా,
తాళ్ళు తెగిపోతున్నాయి, ఎక్కువ తాళ్ళు. ఆ కొడమెట్టి దాన్ని పెడితే చేపలు ఉంటున్నాయి కృప.
ఒక్కొక్క చేప అయినా ఉంటుందియా, సంతోషం.
అది సంతోషం.
చేపలు వెళ్ళిపోయినా చేపలు ఉంటున్నాయి.
చిన్నవి.
చేపలు పడుతున్నాయన్న ఆశ కూడా ఉంది.
యా,
వరి పంట పండింది, సంతోషం.
ఇంకా రెండు కానీ ఉండుంటే లెక్కలో ఉండేది ఎవరు
అవునయ్యా,
చెప్పడానికి మాటలు ఉండేటివి కాదు.
చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాత్రం. ఆ ఫస్ట్ రోజులు గుర్తొస్తాయి నాకైతే. అయ్యా ఏది ఏమైనా సరే నువ్వే కట్టు, ఇబ్బందులే.
నన్నే కట్టమంటావు, నన్నే కట్టమంటావు.
నీకు హెల్ప్ చేస్తా నేను, హుక్కులు కట్టడంలో, కట్ చేయటంలో.
యా,
చాలా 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 హ్యాపీగా ఉంది. ఒక చెరువు వేటగాడే స్టార్ట్ అయింది మంచిగాను అంటేనే చాలా హ్యాపీగా ఉంది.
నేను కట్టాను కదా కృప, నువ్వు వస్తేనే దాని లెక్క వేరు.
ఎన్నిసార్లు బా ఎన్ని ఎన్ని మాటలు. నేను ఇంతకు ముందు కూడా వస్తాను ఇలా ఆవిడ పడ్డాయా పడలే అంతే. అది చేతి వాటం కట్టే విధానంలో ఉంటుంది కొడం చేపలు పడాలన్నది.
వాళ్ళే మరీ ఎక్కువ పొగిడేసు, దిష్టి తగలద్దు. ఫ్రెండ్స్ లాస్ట్ కూడా కొంచెం మరుగులో ఉంది. చేపలు అయితే ఏదో ఉన్నాయి, చేపలు పొడి ఉన్నాయి, చేపలు పొడి ఉన్నాయి.
వెళ్ళిపోతాయేమో.
యా యా చాలా సంతోషంగా ఉంది. నా పెట్టుబడి
పెట్టుబడి చేతి కష్టం.
ఈజీగా లేపియచ్చు ఇదే మాదిరి పడితే. మూడు వేలు కదా పెట్టింది ఈసారి, మూడు వేల నాలుగు వేల మూడు వేలేలే. కానీ మూడు వేలలో కూడా ఇంకా ఉన్నాయి కదా కొత్త కోడళ్ళు ఇంటి దగ్గర, అన్నీ పెడితేనే కదా లెక్క మూడు వేలు లెక్క.
అవును అవును.
ఇది ఆఫే. ఇప్పుడు అసలు సిసలైన ఫిషర్ మ్యాన్. యా హ్యాపీగా ఉందండి. ఒక్కొక్కటి కిలో ఉంటుంది, ఒకటే కిలో ఉండేది, ఆ రెండు వచ్చి ఒక కిలో ఉంటుంది.
పెద్ద చేప.
చేపలేట అయిపోయింది, చేపలేట మందల. యా సబ్జెక్ట్ ఎంత స్పీడ్ పోతుందా?
మరి అంచుకు పెట్టపాకలయ్యా, వెళ్ళిపోద్దేమో, అట్టే పెట్టు.
తీసుకో పుట్ట. చూడు ఎంత ఉందా, ఒక కిలో ఉంటుంది.
పెద్ద చేప. నీళ్ళు తీసేసి వేయాల్సింది.